ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఎందుకంటే చాలామంది సార్ బ్రేకప్ వేకెన్సీస్ డిస్టిక్ వారీగా అదే రకంగా ఉన్నటువంటి దాంట్లో మనకు మన క్యాస్ట్ వారీగా ఏ రకంగా ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసిన కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. దీన్ని అప్లై చేయడానికి మనకు ఎనిమిదవ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిదికి ఎండ్ అవుతుంది. అయితే మనకు డ్రైవర్కు సంబంధించినటువంటి వెయ్యి పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా శ్రామిక్కు సంబంధించినటువంటి ఏడు వందల నలభై మూడు, ఇవన్నీ కూడా పదిహేడు వందల నలభై మూడు పోస్టులు అయితే మనకు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి క్లియర్ కట్ వేకెన్సీస్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్టయితే ఆదిలాబాద్ డిస్టిక్ ఇక్కడ చూడండి, contiguous district cadre one two three four five nine వరకు ఉంటాయండి ఈ రకంగా. ఓకే ఓకే ఈ రకంగా ఉంటాయి. అయితే ఇక్కడ మనకు క్యాడర్ వన్లో మనకు ఆదిలాబాద్లో ఎన్ని పోస్టులు ఉంటే కామన్గా ట్వంటీ వన్ పోస్టులు అనేటువంటిది ఉంటాయి. అదే ఎల్ఆర్ అంటే ఏంది సార్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, అంటే బ్యాక్లాగ్గా ఉన్నటువంటి వాటిని ఎల్ఆర్ అనేటువంటిది పిలుస్తారు. డిఆర్ అనేటువంటిది మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు అంటే ఇంతకుముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఇప్పుడు పోస్టులు కలిపి అంటే బ్యాక్లాగ్ ప్లస్ ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ రెండు కలిపితే ఇరవై ఒక్క పోస్టులు అనేటువంటిది మనకు ఉన్నాయండి ఆదిలాబాద్ డిస్టిక్కి సంబంధించినటువంటి. అదే రకంగా మంచిర్యాలకు సంబంధించినటువంటి చూసినట్టయితే ఇరవై నాలుగు, అంటే రెండు ఉన్నాయి కాబట్టి రెండు కలుపుకొని ఇరవై నాలుగు. నిర్మల్కు సంబంధించింది ట్వంటీ వన్, ఆసిఫాబాద్ కొమరం కొమరం భీంకు ఫిఫ్టీన్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇది డ్రైవర్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా. కరీంనగర్కు పన్నెండు ఉన్నాయండి, పెద్దపల్లికి పది, జగిత్యాలకు పదకొండు, సిరిసిల్లాకు ఏడు, భూపాలపల్లికి ఐదు, ములుగుకు మూడు, మెదక్ పది, సిద్దిపేట పదమూడు, నిజామాబాద్ నలభై తొమ్మిది, కామారెడ్డి ముప్పై, అదేవిధంగా ఖమ్మం నలభై నాలుగు, భద్రాద్రి కొత్తగూడెం ముప్పై నాలుగు, మహబూబ్నగర్ ఇరవై, నాగర్ కర్నూలు ఇరవై, జోగులాంబ పదమూడు, వనపర్తి పదమూడు, నారాయణపేట పదమూడు, నల్గొండ ముప్పై ఒకటి, సూర్యాపేట ఇరవై రెండు, యాదాద్రి భువనగిరి పదహైదు, వరంగల్ ఇరవై తొమ్మిది, హనుమకొండ నలభై ఒకటి, మహబూబాబాద్ ముప్పై ఒకటి, జనగామ ఇరవై ఒకటి, రంగారెడ్డి ఎనభై ఎనిమిది ఎక్కువగానే ఉన్నాయండి. అత్యధికంగా ఉన్నటువంటి దాంట్లో మనకు దాదాపు హైదరాబాద్ ఉంది నూట నలభై ఎనిమిది, వికారాబాద్ ముప్పై నాలుగు, మల్కాజ్గిరి తొంభై మూడు, సంగారెడ్డి యాభై తొమ్మిది. ఇవన్నీ కలుపుకుంటే వెయ్యి పోస్టులు అయితే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వెయ్యి పోస్టులకు సంబంధించినటువంటి కేటగిరీ వైజ్గా కూడా ఒక్కసారి మనం చూడడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. అదే రకంగా ఇక్కడ మనకు ఏదైతే ఏడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయో మనకు దానికి సంబంధించినటువంటి దాంట్లో కేటగిరీస్ ఉన్నాయి కాబట్టి ఒక ఎయిట్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అవి ఒకసారి చూసినట్టయితే మెకానిక్ డీజిల్ కావచ్చు, మెకానిక్ మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి ఐదు వందల ఎనభై తొమ్మిది అనేటువంటిది ఇక్కడ మనకు పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా షీట్ మెటల్ ఎంవీబీబీకి సంబంధించింది. అదే రకంగా ఫిట్టర్కి సంబంధించినటువంటి నలభై మూడు పోస్టులు అయితే మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆటో ఎలక్ట్రీషియన్, అదేవిధంగా ఎలక్ట్రీషియన్కి సంబంధించిన నలభై మూడు పోస్టులు అయితే ఉన్నాయండి. పెయింటర్కి సంబంధించినటువంటి పదిహేడు పోస్టులు అయితే మనకు ఉన్నాయండి. ఇక్కడ మనం automobile sector with denting, painting and welding as advanced module అనేటువంటిది ఉంది. వెల్డర్కి సంబంధించినటువంటి పదిహేడు పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా కటింగ్ అండ్ సీవింగ్ అప్ అప్సెల్టర్ అనేటువంటిది ఇక్కడ మనకు పదిహేడు ఉన్నాయండి. అదేవిధంగా మిల్ రైట్ మెకానిక్ పదిహేడు, మొత్తము ఏడు వందల నలభై మూడు అనేటువంటిది ఇక్కడ మనకు. అంటే ఏడు వందల నలభై మూడులో దేని దేనికి ఇక్కడ ఉన్నటువంటి తొమ్మిది అంటే ఎనిమిది రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఏ రకానికి ఎన్ని పోస్టులు ఉన్నాయటువంటిది క్లియర్ కట్గా మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది చూసినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మనకు వెయ్యి పోస్టులకు సంబంధించినటువంటి డ్రైవర్ పోస్టులకు ఇక్కడ చూడండి బ్రేకప్ వేకెన్సీస్. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ చూడండి, ఆదిలాబాద్కు సంబంధించింది మనం ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయని అనుకున్నామండి. అయితే ఏ కేటగిరీ వైజ్గా ఉన్నాయనేటువంటిది చూడండి. ఇక్కడ ఓసీ వాళ్ళకైతే పదహారు, అంటే అదర్ దాన్ క్యాస్ట్ ఓపెన్లో ఆరు ఉన్నాయి, సారీ ఆరు ఉన్నాయి. అదే రకంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఒకటి ఉంది. తర్వాత ఇక్కడ ఈడబ్ల్యూఎస్కు రెండు ఉన్నాయి, బీసీఏకు ఒకటి, బీసీబీకు ఒకటి, బీసీసీకి మూడు, బీసీడీకి ఒకటి, బీసీఈకు ఒకటి. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ వన్కు S C one, okay group one అంటే ఎస్సీ గ్రూప్ వన్కు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీకి జీరో, ఎస్టీకి రెండు, మొత్తము ట్వంటీ వన్. ఈ రకంగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. వెయ్యి పోస్టులకు సంబంధించినటువంటి క్యాస్ట్ వారీగా బ్రేకప్ వేకెన్సీస్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవాలి ఫస్ట్. అంటే మనం ఏ పోస్టుకి ఎలిజిబిలిటీ, మన కేటగిరీలో ఏమైనా పోస్టులు ఉన్నాయా, లేకుంటే మన కేటగిరీలో లేకుంటే మనము ఓసీలో ఏమన్నా పోస్టులు ఉన్నాయా అనేటువంటి ఓసీలో కంపల్సరీ ఉంటాయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మన యొక్క ఇక్కడ కేటగిరీ వైజ్గా చూసుకోవాలి. మంచిర్యాల ఏడు ఓసీ ఉన్నాయండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒకటి ఉందండి. తర్వాత ఇక్కడ ఈడబ్ల్యూఎస్కు రెండు, B C A two, B C B one, B C C three, B C D one, B C E one, అదేవిధంగా S C group one one, group two two, group three one, S T two, మొత్తం ట్వంటీ ఫోర్. ఇందాక మనకు అంటే డిస్టిక్ వైజ్గా చూసినప్పుడేమో ఈ రకమైనటువంటి వేకెన్సీస్ ఉన్నాయని చెప్పుకున్నాం ఇందాక. మళ్ళీ ఈ రకమైన వేకెన్సీస్ అనేటువంటిది ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మన లాస్ట్ చూడండి, ఇక్కడ ఈ రకంగా మనం క్లియర్ కట్గా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఎన్ని పోస్టులు ఉన్నాయి మీ డిస్టిక్కి సంబంధించింది అనేటువంటిది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ రకంగా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనము ముప్పై మూడు డిస్టిక్లకు సంబంధించింది మొత్తం ఉన్నాయండి. ఇక్కడ మనం నాగర్ కర్నూలుకు సంబంధించింది చూసినట్టయితే ఓసీలో ఆరు ఉన్నాయండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఒకటి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఒకటి, దాదాపు ఒక్కొక్కటి అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే బీసీ వన్ ఒకటి, బి రెండు, సి ఐదు ఉన్నాయండి. అదేవిధంగా B C D zero, B C E zero, తర్వాత ఎస్సీ గ్రూప్ వన్కు ఒకటి, గ్రూప్ టూకు టూ, ఎస్సీ గ్రూప్ త్రీకి జీరో, అదేవిధంగా ఎస్టీకి రెండు ఉన్నాయి. టోటల్ ట్వంటీ ఉన్నాయండి. ఈ రకంగా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మీరందరూ కూడా. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనము దేనికి ఎలిజిబిలిటీ ఉన్నాము, దేంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవాలండి. ఈ రకంగా తెలుసుకోవచ్చు. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు మనకు డ్రైవర్కు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఇది డ్రైవర్కు సంబంధించిన వెయ్యి పోస్టులు. ఓకే, ఎస్టీకి మొత్తం ఎన్ని ఉన్నాయి? తెలంగాణ స్టేట్ వైజ్గా మొత్తం నూట ఒకటి ఉన్నాయండి. ఇట్లా క్యాస్ట్ వారీగా ఇక్కడ మనకు ఉన్నాయండి. ఓకే, ఇప్పుడు మనం చూసినట్టయితే మెయిన్గా ఇక్కడ చూడండి అనెక్జర్ టూ చూడండి. ఇక్కడ శ్రామిక్ పోస్టులు అనేటువంటిది మెకానిక్ డీజిల్ కావచ్చు, మోటార్ వెహికల్ కావచ్చు, category wise breakup vacancies. Category category చూడండి, కేటగిరీ వైజ్గా ఆదిలాబాద్ ఓసీకి రెండు ఉన్నాయండి, ex service man zero, B C A ఒకటి ఉందండి. తర్వాత ఎస్సీ టూకు గ్రూప్ టూకు ఒకటి, ఎస్సీ గ్రూప్ అదేవిధంగా అంతే. ఇంకా నాలుగే ఉన్నాయి. అంటే ఇవి తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు ఇక్కడ మనం దేనికి ఎలిజిబిలిటీ ఉంటామో అనేటువంటిది తెలుసుకోవాలండి. ఓకే, ఓసీ అనేటువంటిది కామన్గా అందరికీ ఉన్నాయండి. ఇది మెకానిక్కి సంబంధించిన డీజిల్ మరియు మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి మనం. అదే రకంగా ఇక్కడ కూడా చూడవచ్చు మనము. మొత్తానికైతే మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఫైవ్ ఎయిటీ నైన్ అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఇక్కడ చూడండి, డ్రైవర్ వేకెన్సీస్ అనేటువంటి చూ చూసాము ఇందాకనే మనము. అదే రకంగా ఇక్కడ మాత్రం మనము అనెక్జర్ టూ అనేటువంటిది వచ్చింది. శ్రామిక్, మెకానిక్, డీజిల్, అదేవిధంగా మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా బ్రేకప్ వేకెన్సీస్. అదే రకంగా ఇక్కడ చూడండి, శ్రామిక్ సీట్ మెటల్, అదేవిధంగా ఎంవిబిబి ఫిట్టర్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా బ్రేకప్ వేకెన్సీస్ మొత్తం నలభై మూడు ఉన్నాయి. మరి ఆ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఆదిలాబాద్కి సంబంధించి ఓసీ అనేటువంటిది ఒకటి ఉంది. అదే రకంగా ఒకటే అండి, ఇక్కడ ఒక్కొక్కటే ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా దాదాపుగా దాదాపుగా ఇక్కడ ఒక్కొక్కటి ఉన్నటువంటి దాదాపుగా మనకి ఇక్కడ ఓన్లీ ఓసీలో మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మాత్రమే మనకు ఒక్కొక్కటి గ్రూప్ టూ ఎస్సీకి సంబంధించింది మాత్రం ఇక్కడ పెరిగినాయి కాబట్టి ఇక్కడ మనం చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. అదే రకంగా auto electrician, electrician category wise vacancies ఇవి నలభై మూడు ఉన్నాయి. దాంట్లో కేటగిరీ వైజ్గా అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అన్నీ ఒక్కొక్కటి ఉన్నాయి, మొత్తం కూడా ఇక్కడ వన్ వన్నే ఉన్నాయి. ఇక్కడ ఆరు ఉన్నప్పుడు ఇక్కడ మాత్రం ఒకటి టూకు ఉన్నాయి, అదేవిధంగా ఎస్సీ టూకు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ కేటగిరీ వైజ్గా ఏ రకమైనటువంటి పోస్టులకు మీరు ఎలిజిబిలిటీ. ఇది పెయింటర్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అండి. ఈ రకంగా మనకు వెల్డర్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ మన డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మనం ఈ రకంగా క్లియర్ కట్గా తెలుసుకుంటే మనం ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకు మనకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్కి సంబంధించింది అనేటువంటిది తెలుస్తుంది. మనందరికీ తెలుసండి. ఇక్కడ అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో మనకు అంటే శ్రామిక్ పోస్టులకు ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. డ్రైవర్ పోస్టులకు మనము టెన్త్ క్లాస్ పూర్తి చేసి ఉండాలి. హెవీ లైసెన్స్ అనేటువంటిది ఉండాలి. డిస్టిక్ వారీగా అదేవిధంగా క్యాస్ట్ వారీగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు తప్పకుండా తెలియజేస్తాను కాబట్టి నాకు లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం. సెలక్షన్ ప్రాసెస్ కోసం వీడియో కావాలంటే, అంటే సెలక్షన్ ప్రాసెస్లో ఎగ్జామ్ ఉండదు, కానీ మనం అప్లై చేసిన దాన్ని బట్టి దాంట్లో ఏం క్రైటీరియా తీసుకుంటారనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.